పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా ఆ అరాచక పాలన అందముంచడానికి సహకరిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పార్టీలో జాయిన్ అయిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు పెద్దలు ఈరోజు పార్టీలో జాయిన్ అయిన మాజీ ఎమ్మెల్యే శ్రీమతి Seetha Dayakar Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తిరుమలేష్, ఒక్క నిమిషం. ఇక్కడికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా ఎంతో అభిమానంతో నా వెంట ఈరోజు ఈ ఇన్ని రోజుల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి అక్కడ పదవులు చేసిన తర్వాత కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీగా ఎంతో అభిమానంతో విచ్చేసిన వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా పెద్ద మనసుతో కాంగ్రెస్ పార్టీలో ఒక్క నిమిషం, కాంగ్రెస్ పార్టీలో మనస్ఫూర్తిగా నన్ను ఆహ్వానిస్తున్నటువంటి ఠాకరే గారికి, రేవంత్ రెడ్డి గారికి, అందరు కూడా మిగతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, మధుసూదన్ రెడ్డి గారికి, ప్రశాంత్కి కూడా నిండు మనసుతో నన్ను ఆహ్వానిస్తున్నారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మేము ఎప్పుడు కూడా కమిట్మెంట్తో పనిచేసే వాళ్ళం. ఇక్కడ ఈ పార్టీలో కూడా తప్పకుండా అదే కమిట్మెంట్తో, అదే అభిమానం, అదే ఆదరణతో పనిచేస్తానని అందరి కోసం నేనే చెప్తున్నా. అందరు కూడా ధన్యవాదాలు. Thank you Thackeray గారు, నమస్తే. రవి గారికి ముందుగా మల్లు రవి గారికి రోజు ఫోన్ చేసే మల్లు రవి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
పెద్దలు ఇప్పుడు ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్ శ్రీ మాణిక్రావు ఠాక్రే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.